రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా దుబ్బాక మున్సిపల్లో ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా దుబ్బాక మున్సిపాలిటీలో 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డులకు గాను 10 మంది ఆర్ఓలు, 10 మంది ఏఆర్ఓలను నియమించడం జరిగింది. 2 వార్డులకు ఒక ఆర్ఓ, ఏఆర్ఓను కేటాయించడం జరిగింది. ఈరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు 31 తేదీ వరకు నామినేషన్లు, 30 తేదీ వరకు నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా నామినేషన్స్కు కావాల్సిన క్యాండిడేట్లు తమ ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, లేదా కులం సర్టిఫికేటు తీసుకొచ్చి సరిపోతుంది. క్యాండిడేట్ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వవలసి వస్తుంది. ఆస్తులకు కానీ, కోర్టు కేసులకు కానీ ఏదైనా సరే ఎటువంటి అఫిడవిట్ కానీ పోలీస్ స్టేషన్ నుంచి కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. నామినేషన్ వచ్చే క్యాండిడేట్కు ఏదైనా అనుమానాలు ఉండొచ్చో ఇక్కడ ఎలక్షన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ సెల్లో మా యొక్క సిబ్బంది దానికి సంబంధించిన అనుమానాలు నివృత్తి చేయడం జరుగుతుంది. ఎంబట ఒక క్యాండిడేటు, ఒక సాక్షి, ఒక ప్రతిపాదకుడు ముగ్గురితో అనుమతించడం జరుగుతుంది. సమయం 10:30 నుంచి ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.